కృష్ణాంజనేయులు గారు, అంటే జగన్ నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే నేను అసెంబ్లీలో అడుగు పెట్టను, నాకు మైక్ ఇవ్వరు, నన్ను మాట్లాడనివ్వరు, ఇలాంటి కంప్లైంట్స్ చేస్తూ అసెంబ్లీలో అడుగు పెట్టడానికి వెనకాడుతున్నారు. అంటే జగన్కు వెళ్ళేటువంటి అసెంబ్లీకి వెళ్ళేటువంటి ధైర్యం లేదా, లేకపోతే అంత క్యాపబిలిటీ లేదా అని షర్మిల గారు ప్రశ్నించారు.
నమస్తే అండి, ప్యానల్ మెంబర్స్ అందరికి కూడా నమస్కారం. ఇప్పుడు కోటేశ్వరరావు గారు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళకపోవటం మీద కొన్ని విషయాలు ప్రస్తావించారు కాబట్టి వాటి కొనసాగింపుగా నేను చెప్పదలుచుకున్నది ఏంటి అని అంటే, జగన్మోహన్ రెడ్డి తనకు 5 ఏళ్ళు అధికారం ఉన్నప్పుడు 151 సీట్లు వచ్చినప్పుడు అప్పుడు తెలుగుదేశం పార్టీకి 23 సీట్లు మాత్రమే పరిమితమైనటువంటి, జనసేనకు ఒక సీటు వచ్చింది. ఆ రోజున వాళ్ళని ప్రతిపక్షం వాళ్ళని తీవ్రంగా అవమానపరిచేటువంటి విధంగా, వ్యక్తిగతంగా అవమానపరిచేటువంటి విధంగా ప్రతిపక్ష నేత అప్పుడు చంద్రబాబు నాయుడు కానివ్వండి, లోకేష్ని శాసన మండలిలో కానివ్వండి, ఆ అసెంబ్లీలో అచ్చెన్నాయుడు కానివ్వండి, బాడీ షేమింగ్ చేయటము, అదేవిధంగా వ్యంగ్యంగా మాట్లాడటము, వాళ్ళ ఎమ్మెల్యేలతో వ్యంగ్యంగా మాట్లాడించటము, ఇలాంటివన్నీ కూడా చేశారు. అధికారం ఉంది కదా మనకు అనేటువంటి ఒక గర్వంతో చేసినటువంటి పనులు అవి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి నాకు తెలిసి అవన్నీ గుర్తొస్తాయి. కాబట్టి రేపు అసెంబ్లీకి వెళ్ళాడు అనుకోండి, వెళితే అదే తరహాలో తనను కూడా మరి అవమానిస్తారేమో, ఇలాంటి నవ్వుల పాలు అవ్వాల్సి వస్తుందేమో అనేటువంటి భయం పట్టుకున్నట్టుంది జగన్మోహన్. ఇప్పుడైతే మరి అసెంబ్లీకి వెళ్ళననేటువంటి దాని మీద ప్రకటన చేస్తున్నారు. నేను అనుకుంటాను ఇది 5 ఏళ్ల అంటే మళ్ళీ ఎలక్షన్ వచ్చే వరకు ఇలాంటి నిర్ణయంతోనే ఉంటారని నేను అనుకోను. నాకున్నటువంటి సమాచారం ఏంటి అని అంటే, ప్రతిపక్ష హోదా కావాలి అనేటువంటి దాని మీద స్పీకర్కి ఒక లెటర్ రాశాడు. స్పీకర్ వాళ్ళు ఎలాగ ఇవ్వరు, వాళ్ళకు ఉన్నటువంటి రూల్స్ ప్రకారంగా 10% ఎమ్మెల్యేలు ఉంటే మాత్రమే, అంటే 18 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, 10% అంటే 18 మంది లేకపోతే వాళ్ళకు ప్రతిపక్ష హోదా రాదు. కానీ ఇప్పుడు ఈ రోజున అసెంబ్లీలో ఉన్నటువంటి అధికార పక్షం 3 పార్టీలు ఉన్నాయి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ. మరి ఇప్పుడు అక్కడ ఉన్నటువంటిది ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే కదా. వాళ్ళు 11 మంది ఉన్నా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ పక్ష నేత జగన్మోహన్ రెడ్డి, ఆయన ప్రతిపక్ష హోదా ఉన్నా లేకపోయినా ఆ 11 మందికి ఎంతసేపు మైక్ సంబంధించినటువంటి టైం ఉంటుందో అంతసేపు ఇవ్వాలి, స్పీకర్ ఇవ్వాలి.
ఆయన
ఇవ్వలేదనుకోండి లోపలే ఉండి ఫైట్ చేయొచ్చు, లేదు అంటేనేమో బాయ్కట్ చేయొచ్చు, దాన్ని ప్రజలకు తెలియజేయచ్చు, బయటకు వచ్చి మీడియాతో మాట్లాడవచ్చు. అక్కడ మీడియా వాళ్ళే ఏర్పాటు చేస్తారు ఆల్రెడీ. అక్కడ మీడియాకు సంబంధించినటువంటి మీడియా పాయింట్ ఉంటుంది అసెంబ్లీలోని, అక్కడ మీడియా పాయింట్ లోనే మాట్లాడచ్చు.
ఎస్
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాకు మమ్మల్ని అసెంబ్లీలో మాట్లాడనివ్వట్లేదు కాబట్టి మేము ఇక్కడ వచ్చి మాట్లాడుతున్నామని వాళ్ళు వాళ్ళ యొక్క అవన్నీ తెలియజేయడానికి అవకాశం ఉంది.
బాయ్కాట్ చేయొచ్చు.
నేను అనుకున్నటువంటి నాకున్నటువంటి సమాచారం ఏంటి అని అంటే, ఆయన కోర్టుకు కూడా వెళ్ళి ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు కూడా ఆశ్రయించారు జగన్.
యా
ఏమని, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వటం లేదు, ప్రతిపక్ష హోదా ఇచ్చేటువంటి విధంగా ఆదేశించండి అనేటువంటి దాని మీద హైకోర్టుని అడిగారు. మరి హైకోర్టు నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ శాసనసభను లేకపోతే శాసనసభ స్పీకర్ను హైకోర్టు ఆదేశించేటువంటి అవకాశం ఉండకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎప్పుడు ఒకవేళ అడిగారు హైకోర్టు నిన్న దాని మీద నిన్న విచారణ కూడా జరిగింది. దాని మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, శాసనసభ కార్యదర్శికి వీళ్ళకి హైకోర్టు అడిగింది, మీరు వాళ్ళకి అసలు వాళ్ళు ఏమిటి వాళ్ళకి శాసనసభ ప్రతిపక్ష హోదా ఇవ్వటం దానికి సంబంధించినటువంటి విషయంలో మీ అభిప్రాయం ఏంటి, మీ వాదన ఏంటి తెలియజేయండి అని చెప్పేసి హైకోర్టు అడిగింది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము శాసనసభ కార్యదర్శి తెలియజేస్తారు, 10% ఉంటేనే ఇస్తాము, లేకపోతే అట్లాంటి లేకపోతే ప్రతిపక్ష హోదా రాదు, ఆయన ఎమ్మెల్యేగా ఉండొచ్చు, వాళ్ళ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి కావాల్సినంత సమయం ఇస్తాం, మాట్లాడొచ్చు అని చెప్తారు. మరి అలాంటిది ఉన్నప్పుడు ఆ విధంగా నిబంధన ఉన్నప్పుడు హైకోర్టు కానీ లేదు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పడానికి హైకోర్టు చెప్పదు. అయితే హైకోర్టు తీర్పు వచ్చిన తర్వాత హైకోర్టులో కూడా ఆయనకి ఇది కాదు, హైకోర్టు కన్నా తనకు అనుకూలంగా లేదు అని అనుకుంటే బహుశా ఇప్పుడు ఈ శీతాకాల సమావేశాలు ఉన్నాయి కదా, నెక్స్ట్ ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి, నాకు తెలిసి నెక్స్ట్ సమావేశాల కల్లా హైకోర్టుకు సంబంధించినటువంటి ఒక డెసిషన్ కూడా రావచ్చు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి తన ఎమ్మెల్యేలతో అసెంబ్లీకి వెళ్ళటానికి అవకాశం ఉంది అని నేను అనుకుంటున్నాను.
ఓకే. సో
ఎట్లాగో హైకోర్టు వ్యతిరేకంగానే వస్తుంది కాబట్టి
ఈ సెషన్ని మాత్రం అవాయిడ్ చేస్తారు, తర్వాత సెషన్స్కి అటెండ్ అవుతారు అనేటువంటి.
ఈ సెషన్ అవాయిడ్ చేస్తారు. నెక్స్ట్ సెషన్ కి అనివార్యంగా వాళ్ళు వెళ్ళేటువంటి నిర్ణయంతో ఉన్నారు అనేటువంటిది నాకున్నటువంటి సమాచారం. నేను అంతర్గతంగా ఉన్నటువంటి వాళ్ళ సమాచారంతోనే చెప్తున్నాను. మనకు కొంత సమాచారం వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళతో మాట్లాడినటువంటి సందర్భం అవన్నీ కూడా వాళ్ళ జరిగినటువంటి అంతర్గత సమావేశాల్లో వాళ్ళ నేతలు జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి విషయం ఏంటంటే, మనము అబాస్ పాలయ్యేదానికి అవకాశం ఉంటుంది, ప్రజలు మనకు ఒక బాధ్యత ఇచ్చారు కదా, ఆ బాధ్యతను పూర్తిగా విస్మరించినట్టయితే ఇది వాళ్ళకు అవకాశంగా ఉపయోగపడుతుంది అధికార పార్టీకి, వాళ్ళు మన మీద ఈ అంశం మీద బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్నారని వాళ్ళు పదే పదే అనటం వల్ల ప్రజల్లో కూడా మనకి చెడ్డ పేరు వచ్చేదానికి అవకాశం ఉంటుంది అనేటువంటి.
అయితే ఆంజనేయులు గారు, ఇంకొక విషయం ఏంటంటే షర్మిల గారు మాట్లాడుతూ జగన్ అజ్ఞానంతో ఈ రకంగా బిహేవ్ చేస్తున్నారు, అహంకారం ఎక్కువ అని చెప్పేసి అన్నారు. మరి జగన్కి అహంకారం అజ్ఞానంతో ఈ రకంగా బిహేవ్ చేస్తున్నారు, మిగతా 10 మంది ఎమ్మెల్యేలు ఎందుకు సెషన్స్కి అటెండ్ అవ్వరు అని కూడా ఆవిడ క్వశ్చన్ రైజ్ చేశారు.
ఇప్పుడు మిగతా 10 మంది వెళ్ళాలి అని అంటే జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు కావాలి.
ముందు నాయకుడు
జగన్మోహన్ రెడ్డి అనుమతి లేకుండా 10 మంది పోలేరు కదా, పోరు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళని పోవద్దు అంటున్నాడు, అది నిజం. ఎందుకోసం అంటే 10 మంది అసలు గెలిచినటువంటి వాళ్ళలో కొత్త వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు కనీసం అసెంబ్లీకి వెళ్ళి ఏదన్నా మాట్లాడుకుంటే
వాళ్ళకి పాపం చిరకాల వాంఛ కదా అసెంబ్లీలో అడుగు పెట్టాలి అనేది.
వాళ్ళ నియోజకవర్గ ప్రజల తరపున 2,50,000 2,70,000 మందో ఓట్లు వేసుకుంటారు వాళ్ళు.
ఓటర్లు ఉంటారు. వాళ్ళ తరపున వాళ్ళ సమస్యల మీద మాట్లాడాల్సినటువంటి బాధ్యత అయితే వీళ్ళకు ఉందిగా. వాళ్ళను కూడా పోనేడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు పోనేడంటే వాళ్ళల్లో ఎవరన్నా మరి కొంచెం మంది నాయకుడిగా తయారయ్యనుకోండి, జగన్మోహన్ రెడ్డి లేకపోయినా వాళ్ళు మొత్తం అసెంబ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళది కూడా నడుస్తుంది అనుకోండి, ఈ జగన్మోహన్ రెడ్డి కన్నా వాళ్ళకి పేరు వచ్చే దానికి అవకాశం ఉంటుంది. మరి అది కూడా అలాంటి భయం కూడా ఏమైనా ఉందో తెలియదు. ఎందుకంటే ఎందుకు ఈ మాట అంటున్నా అంటే ఇది నా ఊహ ఏం కాదు, నేను అనే మాట. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేయాలనుకున్నప్పుడు అప్పుడు కూడా మాకు అసెంబ్లీలో మీరు టైం ఇవ్వలేదు అని అపవాదు వేసి అప్పుడు అసెంబ్లీని బాయ్కాట్ చేశాడు, పాదయాత్రకి వెళ్ళాడు 2019 ఎన్నికలకు ముందు. అయితే ఆ సమయంలో ఆయనకి 67 మంది ఎమ్మెల్యే వాళ్ళు గెలిచినటువంటి వాళ్ళు ఉన్నారు కదా, 23 మంది పోయారు అనుకోండి. అప్పుడు మిగతా వాళ్ళు 50 మంది వరకు ఉన్నారు. తను పాదయాత్రకి వెళ్ళిన 50 మంది వెళ్ళి హాజరవ్వచ్చుగా అసెంబ్లీ సమావేశాలకి, ఎవరు హాజరవద్దని చెప్పాడు. అంటే తను లేకపోతే ఎవరు ఇంకా నాయకుడుగా ఉండకూడదు అక్కడ అసెంబ్లీలో అనేటువంటి ధోరణి బహుశా ఇప్పుడు కూడా 10 మందిని కూడా జగన్మోహన్ రెడ్డి పోనివ్వట్లేదు అనేటువంటిది ఒక అంశం. రెండవది ఏంటి అని అంటే మీరు ప్రధానమైనటువంటి అంశము షర్మిల జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు చేయటం మీద ఒక ప్రస్తావన చేశారు కాబట్టి ప్రధానమైనటువంటి అంశంగా తీసుకున్నారు కాబట్టి ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అది ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి షర్మిల వాళ్ళకి సంబంధించినటువంటి నాయకులు కూడా మాట్లాడారు, ప్రకాష్ గారు అనుకుంటా. సరే, ఇక్కడ ఒక అంశం ఏంటి అని అంటే షర్మిలకి జగన్మోహన్ రెడ్డి ప్రధానమైనటువంటి శత్రువు అండి, వ్యక్తిగతంగాను రాజకీయంగాను.
రమేష్ గారు,
కానీ మీరు గమనించండి, ఆ షర్మిలకి జగన్మోహన్ రెడ్డి రాజకీయ ప్రత్యర్థి తప్ప కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రత్యర్థి ఎవరు ఆంధ్రప్రదేశ్ లో? కాంగ్రెస్ పార్టీకి ప్రధానమైనటువంటి రాజకీయ ప్రత్యర్థి ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి ప్రభుత్వంలో ఉండేటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి.
టీడీపీ, జనసేన, యా
కానీ షర్మిల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్న ఆంధ్రప్రదేశ్ లో ఎవరిని ఎక్కువ విమర్శిస్తారు? మీరు చెప్పారు, ప్రస్తావన చేసి 90% జగన్మోహన్ రెడ్డిని విమర్శించి 10% అప్పుడప్పుడు మాట వరుసకి ప్రభుత్వాన్ని కూడా విమర్శిస్తున్నారు. ఎందుకు ఇలా చేస్తున్నారు అని అంటే దీనికి ఒకటే కారణం అండి, ఆవిడికి తన అన్న జగన్మోహన్ రెడ్డితో ఆస్తికి సంబంధించినటువంటి వివాదాలు ఉన్నాయి. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఆస్తి వివాదాల వ్యవహారం ఎన్ని ఉంటే వాళ్ళు ఎక్కడైనా తేల్చుకోవచ్చు. అంటే రాజకీయంగా అడ్డం పెట్టుకుంటే, అందుకనే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా మంది బహిరంగంగా విమర్శ చేస్తున్నారు. ఇప్పుడు ఆంధ్ర రత్న భవన్ మీరు మీ వ్యక్తిగతమైనటువంటి ప్రయోజనాల కోసం ఈ రోజున ప్రెస్ మీట్లు పెడుతున్నావు, ఏం తల్లి నువ్వు ఇట్లా కాదమ్మా కాంగ్రెస్ పార్టీని మొత్తాన్ని బస్టు పట్టిస్తున్నావు అని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వెళ్ళి వాళ్ళ హైకమాండ్ ఫిర్యాదు చేసినటువంటి వాళ్ళు ఉన్నారండి షర్మిల మీద.
యా
అయితే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడిప్పుడుగా మొన్న ఎన్నికలు జరిగాయి కాబట్టి ఏమి నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితుల్లో లేదు. కానీ నాకు తెలిసి అయితే షర్మిల నాయకత్వం వ్యవహారం మీద వాళ్ళ అధిష్టానం అసంతృప్తితో ఉంది అనేటువంటిది ఒక సమాచారం.
ఓకే కృష్ణాంజనేయులు గారు, రమేష్ గారు సమాధానం చెప్తారు. ఓకే రమేష్ గారు, ఒక్క నిమిషం కృష్ణాంజనేయులు గారు, ఒక్క నిమిషం ఆగండి, రమేష్ గారు మాట్లాడిద్దాం.
రెండో అంశం ఏంటంటే రాజకీయంగా కూడా షర్మిలకి
రమేష్ గారు,
నేను ఇంకొక పాయింట్ చెప్తాను, రమేష్ గారు మాట్లాడాలి.
యా మళ్ళీ మీకు టైం ఇస్తానండి ప్లీజ్.
గారు, మీరు చెప్పినట్టు మీరు ఒకటి అర్థం చేసుకోవాలి.
కాదు కాదు, నేనేమంటలేదు, నేను ఒక పాయింట్ చెప్తాను. ఆవిడ వ్యక్తిగతమైనటువంటి అంశం మీద టార్గెట్ చేశారు ఆస్తుల వివాదం.
యా కృష్ణాంజలి గారు, మీరు ఒకటి అర్థం చేసుకోవాలి. మీరు చెప్పినట్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలక్షన్స్ అయిపోయినాయి.
రెండో అంశం ఏంటంటే ఆవిడ రాజకీయంగా కూడా జగన్మోహన్ రెడ్డి
మీరు ఎట్లా మాట్లాడుతున్నారు?
రమేష్
టార్గెట్ ఎందుకు అంటే
రేపు ఎలక్షన్ ఉందని అనుకుంటా ఉన్నారు.
గారు ఆగండి ఒక నిమిషం. రమేష్ గారు మీరు
రాజకీయ
మళ్ళీ ఎలక్షన్స్
ఆగండి.
జీవితాన్ని కూడా ఆయనకు అవకాశాలు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి అన్న రాజకీయ అవకాశాలు కూడా కాలు రాశారు అనేటువంటి కోపం ఉంది,
వచ్చేవి ఇంకా 3 years తర్వాత.
ఓకే.
అందుకని జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేశారు.